Welcome to New T V Telugu. మనం రహదారిపై వెళ్తున్న సమయంలో రోడ్డుపై రకరకాల రంగుల్లో మైలురాళ్లు కనిపిస్తాయి. మరి అవి ఎలా, ఎందుకు వివిధ రంగుల్లో ఉంటాయి? వాటి అర్థం ఏంటో మీకు తెలుసా? అవి మనకు ఓ నాలుగు రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ మైలురాళ్ళనే బట్టే మన పూర్వీకులు అప్పట్లో సెల్ ఫోన్లు లేనప్పుడు ఈ ల్యాండ్ మార్కులను అనుసరించి వెళ్ళేవారు. సాధారణంగా ఈ మైలురాళ్ళు పసుపు, ఆకుపచ్చ, నీలం, ఆరెంజ్ రంగుల్లో మాత్రమే ఉంటాయి. అయితే ఒక్కో రాయి ఒక్కో విషయాన్ని తెలుపుతోంది. పక్కన ఏ ఊరు ఉంది, అది ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది, మనం ఏ రోడ్లో ప్రయాణిస్తున్నాం మొదలైన వాటిని కూడా ఈ రాళ్ళు సూచిస్తాయి. మన భారత ప్రభుత్వం జాతీయ రహదారి, రాష్ట్ర రహదారి, జిల్లా రహదారి, పంచాయతీ రోడ్డు అనే నాలుగు రహదారులను నిర్వహిస్తోంది. ఇక మొదటిది పసుపు రంగు, ఆ తర్వాత తెలుపు రంగు ల్యాండ్ మార్క్ ఉన్నట్లయితే అది జాతీయ రహదారిని సూచిస్తుంది. ఇక రెండవది మైలురాయి పైన ఆకుపచ్చ రంగు ఉండి ఆ తర్వాత తెలుపు రంగు ఉంటే అది రాష్ట్ర రహదారిని సూచిస్తుంది. మూడవది మైలురాయిపై నీలం రంగు పైన ఉండి ఆ తర్వాత తెలుపు రంగు ఉన్నట్లయితే అది జిల్లా రహదారిని సూచిస్తుంది. ఇక నాలుగవది ఆరెంజ్ కలర్ పైన ఉండి ఆ తర్వాత తెలుపు రంగు మైలురాయి ఉన్నట్లయితే అది గ్రామీణ రహదారిని సూచిస్తుంది. నగరాల పేర్లు, దూరాలు నలుపు రంగులో పెయింట్ చేస్తారు. సమీప పట్టణాలు, నగరాల పేర్లు దూరంతో పాటు కిలోమీటర్లు రాస్తారు.